ఒకవేళ నా తల్లిదండ్రులే ఎందుకు వచ్చింది దేవుడిరా, దేవుని వదిలిపెట్టారా అని అంటే నా తల్లిదండ్రులనన్నా వదిలేస్తాను కానీ నా దేవుణ్ణి వదలను.
అంటే మీ రియాక్షన్ అంటారు. ఏమనాలో అర్థమైతలేదు.
నేను ఎక్కడన్నా అలాగే మాట్లాడతాను సార్.
HEMAN గారు ఇచ్చినటువంటి సమాధానము అది కరెక్టా కాదా, అది ఎంత మటుకి న్యాయమైనది, ఎంత మటుకి అది సమాజం యొక్క శ్రేయస్సుకి తోడ్పడుతుంది, అది ఆ యొక్క సమాధానం క్రైస్తవ్యానికి మేలు చేస్తుందా కీడు చేస్తుందా అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం. ఇలాంటి మాటల ద్వారా చాలా మంది మన అన్నదమ్ములైనటువంటి హైందవ సహోదరులు క్రైస్తవ్యానికి వ్యతిరేకమైపోతున్నటువంటి పరిస్థితి. అదిగో క్రైస్తవులంట, క్రైస్తవ సేవకులంట, వారికి తల్లిదండ్రుల కంటే కూడా దేవుడే ఎక్కువ అంట, అందుకే మీరెవరు కూడా యేసు ప్రభువును గాని క్రైస్తవ్యంలో గాని వెళ్ళకండి, యేసు ప్రభువుని నమ్మకండి అని యవనస్తులను ఎలెక్ట్ చేసేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే ప్రశ్నను నన్ను ఎవరైనా అడిగితే
సమయం ఇక లేరా నేస్తం.